నల్గొండ జిల్లా మిర్యాలగూడలో స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతిని కమ్మవారి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. స్థానిక NTR విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో పాల్గొని NTR జయంతి సందర్భంగా రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. మాజీ Z P chairperson CD Ravikumar, Mukkapati Venkateswararao, Sadhineni Srinivasarao, Bhogavelli Venkataramana Chowdary, Mukesh, Ramavataram, Kunala Srinivas, Prasad, Tirandasa Vishnu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు. NTR ఓ NTR, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. NTR ఓ NTR, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువునొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. NTR ఓ NTR, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. NTR ఓ NTR, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు.
మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలోరు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. బడి పంతులులో గురుధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం, ఆంగికం ఆచ.
మరి ఈ రోజుకి ఐదు వందల డెబ్బై రోజులు వర్షం వచ్చినా ఎండొచ్చినా ఏదొచ్చినా కానీ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడంలో ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారం అందించుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి ఈ రోజు నందమూరి తారక రామారావు గారి జయంతి. నందమూరి తారక రామారావు అంటే భగవంతుడు ఆయన్ని కృష్ణుడి వేషంలో కానివ్వండి, రాముడి వేషంలో కానివ్వండి, మరి కర్ణుడి వేషంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా అదేవిధంగా బ్రహ్మంగారి చరిత్రలో కూడా ఆయన పాత్ర ఎంతైనా కీలకం. మరి వారి ద్వారాగా ఎన్ని వేల కోట్ల మంది కూడా ఎంతో తెలుగు నేర్చుకున్నారు. మరి వారు ఇచ్చిన కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఎంత చెప్పి చెప్పినా తక్కువే. అది దాదాపుగా మన తెలుగు ప్రజలకి తండ్రి లాంటి వారు. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు ఫోన్ ద్వారా కానివ్వండి, మీడియా ద్వారా కానివ్వండి, మెసేజ్ ద్వారా కానివ్వండి, ఈ కార్యక్రమం చూసి ప్రతి ఒక్కరు కూడా ఇది స్పందించి ఐదు వందల డెబ్బై రోజులకి కావడంలో ప్రతి ఒక్కరు కూడా మరి కీలక పాత్ర వహించి
ఈ కార్యక్రమము సుమారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కంటిన్యూగా కొనసాగుతున్న అన్నప్రసాద కార్యక్రమము. ఈ కార్యక్రమము ఈరోజు ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా, సారీ జయంతి సందర్భంగా, నూటొక్క జయంతి సందర్భంగా మా వాళ్ళు ఎడ ఈ పేదవారికి అన్నప్రసాదానికి ఏర్పాటు చేస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మా డైమండ్ సింగ్ నాయుడు మా వాళ్ళు ఈ లైన్ మిత్రులు ప్రతిరోజు టైమింగ్ చేస్తాను, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడేంత శక్తి కూడా మాకు లేదు. ఆయన ఎందుకంటే మహానుభావుడు, ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులాలకు కూడా రాజకీయ అనుభవం తెచ్చిన పెద్ద మనిషి, దేవుడు లాంటి వారు. వారు వారి కార్యక్రమాల్లో మేము పాల్గొనటం మాకు చాలా అదృష్టాన్ని కూడా సభాముఖంగా.
భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో మనకు తెలియదు, కానీ నందమూరి తారక రామారావు గారు ఆ యొక్క వేషంలో ఒదిగిపోయి కృష్ణుడు కానీ, రాముడు కానీ, దుర్యోధనుడు కానీ, కీచకుడు కానీ అసలు ఏ పాత్రలో ఉన్నా కూడా తను ఒదిగిపోయి ప్రజల యొక్క మన్ననలను పొందారు.
అదేవిధంగా రాజకీయాల్లో నూతన వరవడి నూతన వరవడిని తను సృష్టించి, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల్లో బాగా ఆ రోజుల్లో చదువుకున్నటువంటి యువతను మొత్తం కూడా తీసుకొచ్చి రాజకీయ చైతన్యం తీసుకొచ్చి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఆ యొక్క నియోజకవర్గాల్లో రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు పొంది
ఒక దేవుడుగా చూసుకున్నటువంటి మనందరం ఎన్టీ రామారావు గారి నూట ఒక్క జయంతి సందర్భంగా వారి నినాదం కూడు గుడ్డ అంతే. అణగారిన వర్గాలందరూ కూడా రాజకీయ చైతన్యం కలిగి అందరితో సమానంగా ఉండాలని తెలుగు జాతి కీర్తిని ప్రపంచ దేశాల్లో చిరస్థాయిగా ఉండేటువంటి చేసేటటువంటి మహోన్నత వ్యక్తి నూట ఒక్క జయంతికి సందర్భంగా ఈ హాస్పిటల్ రోగులకు వారి సహాయకులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
అలాంటి వారి జయంతి సందర్భంగా మీరందరూ కలిసి ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. మీకు ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ ఐదు వందల డెబ్బై రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్విరామంగా దాతల సహాయ సహకారాలతో ముందుకు సాగిపోతుంది. అంతేకాకుండా మరి ప్రజలకు రాజకీయం ఎలా ఉంటుంది అని నేర్పినటువంటి వారు మన రామారావు గారు.
ఈ ఐదు వందల డెబ్బై రోజు ఒక మహానుభావుని జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు గారు సందర్భంగా చేశారు. కాకుంటే ఇక్కడ నాకు కొద్దిగా బాధ అనిపించింది అంటే ఎన్టీ రామారావు గారు ప్రజల ఉదయంలో నిలిచిపోయారు. ఒక్క కులానికి సంబంధించే కాదు, జాతీయ నాయకుడు కాకుండా అభిమానంతో వచ్చి ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
మనందరం ఉన్నాము ఆకలి తీర్చడానికని ఒకసారి మనందరం మనకు వీలైనంత వరకు ఇతరులకు సహాయపడేట్టుగా ఆకలి తీరుస్తామని.